మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ వీడియోలో దీనులు పొందు ఆశీర్వాదములు అనే విషయాల గురించి తెలుసుకుందాం. దీనులు తృప్తి పొందుతారు. కీర్తనల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఆరో వచనం. దీనులు దేవుని మార్గములు తెలుసుకుంటారు. కీర్తనల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం. దీనుల మొర్ర దేవుడు ఆలకించును. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం ఆరో వచనం. దీనులు భూమిని స్వతంత్రించుకుంటారు. కీర్తనల గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం పదకొండో వచనం. దీనులను ప్రభు లేవనెత్తువాడు. కీర్తనల గ్రంథం నూట నలభై ఏడో అధ్యాయం ఆరో వచనం. దీనులను ప్రభు రక్షణతో అలంకరించును. కీర్తనల గ్రంథం నూట నలభై తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం. దీనులను ప్రభు విడిపిస్తాడు. కీర్తనల గ్రంథం డెబ్బై రెండో అధ్యాయం పన్నెండో వచనం. దీనులకు ప్రభు సదుపాయములను కలుగజేయును. కీర్తనల గ్రంథం అరవై ఎనిమిదో అధ్యాయం పదో వచనం. దీనుల ఎడల ప్రభు దయచూపును. సామెతలు మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. దీనుల యొద్ద ఆయన నివసించును. యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం పదిహేనో వచనం. దీనుల మీద యెహోవా దృష్టి నిలుపుతాడు. యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం రెండో వచనం. దీనులు కృప పొందుతారు. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.